పారిపోతున్నాడు డాడీ, అవి పారిపోతున్నాయి బయటికి.
ఏంటో ఆగు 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 ఆగు, ఇలాంటి పట్ల ఇంటికి పడితే మళ్ళా మళ్ళీ బయటికి. ఏమైంది ఏమైంది?
జరాగు జరాగు తర్వాత తిప్పచ్చు, ఫస్ట్ ఇంట్లోకి రా.
తిప్పు తిప్పు. ఆగు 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 ఆగు. సరే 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 సరే. ఏమైంది ఏమైంది ఏమైంది? సరే, మళ్ళా మళ్ళా ఆగు ఆగు, పైకి మళ్ళీ
ఏ ఆరే ఓపిక పట్టుర్రా జరా. అరే రే లూసి ఆగురా. రెండు రెండు రోజులు రెండు సంవత్సరాలు లెక్క అనిపించిందా రా?
ఆగు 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 ఆగు.
కళ్ళు ఎట్లా మెలుతున్నాయి చూడు, కళ్ళు కుక్క కళ్ళు. ఏంట్రా ధీరజ్ అది?
ఇది డాట్ డాట్స్
వా ధీరజ్కి అయితే ఎక్కడికి పోయినా గిఫ్టే గిఫ్ట్లు, మాకే ఏముండవు.
ఓపెన్ చేశాను.
ఆగు.
లక్కీ డాడొచ్చిండు, లక్కీ డాడీ,
వద్దేసా ఇది అయిపోతుంది. రన్నింగ్ వద్దు, అటు అడిగి చూస్తే ఇది చేస్తుంది.
లక్కీ డాడొచ్చిండు, రెండు సంచులు పట్టుకొని వచ్చిండు.
ఏమైందా ఏమైందా?
లక్కీ లక్కీగా డాడొచ్చిండు, లక్కీగా డాడొచ్చిండు. Happy lucky? Lucky కోసం ఏం తెచ్చినావు?
ఏ నా కోసం లడ్డూలు
మాకేమో లడ్డూలు, నీ కొడుకు ఏమో గిఫ్ట్. అంటే ఇక మేమేం మనల్ని మేము అమాయకులమని మాకు మోసం చేస్తున్నా మీరిద్దరు,
అంతే కదా.
అంతే కదా. తిరుపతికి పోయిన ఏం తెచ్చినావు నా కోసం? ఏంటిది ఏంటిది ఏం ఆలోచిస్తున్నావు?
ఎడబెట్టాలని
సంచి పెట్టాడా? ఏముంది? శ్రీవారి ప్రసాదం. నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా రొట్టెలు చేస్తున్నాను.
అవసరం.
ఇవాళతో మక్క పిండి కంప్లీటెడ్. మళ్ళీ జొన్న పిండి ఇంకా ఉంది. సారీ జొన్న పిండి లేదు, జొన్నలు ఉన్నాయి. అదంతా కడిగి ఎండ పోసి తర్వాత రొట్టెలు ప్రిపరేషన్ పిండి పట్టించిన తర్వాత అది కొంచెం స్లో ప్రాసెస్ ఉంది. అసలు ఏ పని చేసినా కుదరట్లేదు, ఫేస్ అంతా అసలు ఎటు కాకుండా ఉంది. అన్ని పనులు చేయాలంటే ఎక్కడ కుదురుతుందో చెప్పండి. రొట్టెల కోసం అయితే ఇదిగోండి డిన్నర్లోకి అయితే మక్క పిండి కలిపి పెట్టాను, కొంచెం రైస్ పెట్టేశాను, చిక్కుడుకాయ కర్రీ ఉంది. ఇంకా మా వారైతే రొట్టెలు ఎప్పుడు చేస్తానో అప్పుడు బయట తింటా అంటాడు. ఇంకా అలాగా ఏం చేస్తాను నేను లక్కి తల్లి మంచిగా తలకి నూనె అంటించుకున్నాం, లక్కి తల్లి కూడా మంచిగా పెట్టేసిన కదరే లక్కమ్మ. ఎందుకు ఇట్లా బయటకు తీస్తున్నావు? ఖర్చు నీది. సరే మూతికంత ఏంటిది? ఏది ఫేస్ పైగా ఫేస్ పైగా మంచిగా అయితే తలకు నూనె పెట్టేసుకున్నాం ఇద్దరం. రొట్టెలు అయినాక తర్వాత మెల్ల నిదానంగా తిన్న తర్వాత రాత్రి దూసుకోవచ్చు అలాగన్నమాట. లడ్డులు అయితే అందరికి ఎవరెవరికి కావాలో అంత పంచిపెట్టేసినాం. కొన్ని అయితే మిగిలిన ఇంకా అవన్నీ కూడా అందరికి పంచిపెట్టాలి.
అలాగా నేను ఎప్పుడైతే కష్టపడి రొట్టెలు చేస్తానో బయటకు పోదామని ప్రిపరేషన్. ఇంకా ఇదే రొట్టెలకైతే ఇవాళ లాస్ట్ పిండి రొట్టె, ఇది పిండి లాస్ట్. ఇక రేపటి నుంచి నీకు రొట్టె లేదు, నాకు కూడా పని తప్పుతుంది. సంక్రాంతి వరకు నో రొట్టెలు,
బయట లేవా? ఇరవై రూపాయలు ఇస్తే రొట్టె.
నాకు కూడా పని తప్పు
నా మహారాష్ట్ర ఆమె ఉంది, మంచి రొట్టె, టేస్ట్ రొట్టె ఇస్తుంది.
నాకు కూడా పని తప్పుతుంది. ఆడికి నాకు కూడా ఒకటి కొనుక్కరా నీ ఒకటి, అంతే. ఇక ఇవాళతో పిండి కంప్లీటెడ్.
క్వింటల్ మక్క చేస్తా.
క్వింటల్ క్వింటల్ చాలా ఇంకేం లేదు.
చాలు.
ఇక నేను కిచెన్లోనే ఉంటా, క్వింటల్ రొట్టెలు చేసుకుంటా. బయట పెద్ద పొయ్యి పెట్టుకుందాం, చిన్న పొయ్యి మీద లేట్ అయినా మన పొయ్యికి మంట జర తక్కువ అయింది.
ఓకే.
నేను ఎప్పుడు రిపేర్ చేయించిన మరి మస్తు రోజులే. కొంచెం అన్నం పెట్టేసిన ఇవాళ. ఈ రొట్టెలు ఎట్లా ఉంది కానీ చాలా వరకు రైస్ కుక్కర్లో పెడతాం కదా, అందుకే ఇలా కొంచెం తక్కువ కాబట్టి గిన్నెలో పెట్టిన ఈరోజు. ఎప్పుడైనా కానీ నేనేదో నా బద్ధకం కొంచెం విడిచిపెట్టి రొట్టెలు చేస్తాం ఆయన కోసం అనుకుంటున్నా. చిక్కుడుకాయ కర్రీ ఉంది కదా అని చెప్పేసి రొట్టెలు చేసిన. తీరా ఇప్పుడు పిండి తడిపినాక వచ్చిండు. ఏమో బయట ఫ్రెండ్స్ ఇవాళ వాళ్ళు మాట్లాడేయడానికి పోయా పోవాలని చెప్పేసి, ఏమో ఆడ కూడా ఫుడ్ ఉందో లేదో క్లారిటీ లేదు. మొత్తానికైతే ఎప్పుడైనా రొట్టెలు చేసినప్పుడు ఇట్లా హ్యాండ్ ఇస్తూ ఉంటారు. ఏం చేస్తాం, అందుకే నాకు చేయబుద్ధి కాదు. కర్రీ చిక్కుడుకాయ కర్రీ ఉంది, మార్నింగ్ చేసింది. కర్రీ ప్రిపరేషన్ ఏం లేదు. ధీరజ్ బాబు ట్యూషన్కి వెళ్ళిండు, అలాగా అన్నమాట.
అండ్ ఇంకా వంట ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే రొట్టెలు తింటున్నాను. ఇది కొంచెం గట్టి రొట్టె ఉందని చెప్పేసి ఫస్ట్ నేను తిన్న తర్వాత దాని తర్వాత లక్కీ తల్లికి తినిపిస్తున్నాను. లక్కీ తల్లికి కూడా రొట్టెలు అంటే చాలా ఇష్టము. ధీరజ్ అయితే రొట్టెలు లేదు ఇంతకుముందు చిన్నప్పుడు తింటుండే కానీ ఇంకా ఈ మధ్య అసలు తినట్లేదు వాడు. చపాతీ కానీ పూరి కానీ అలా అడుగుతున్నాడు ధీరజ్. బట్ వేడి వేడిగా రొట్టెలు అండ్ ఏదైనా కర్రీస్ కానీ చాలా బాగుంటాయి రొట్టెలకైతే. ఇంకా చాలామంది రొట్టెల గురించి ఇంకా డౌట్లు అడుగుతూనే ఉన్నారు, అక్క కవర్ కటింగ్ ఎలా చేయాలి, రొట్టెలు ఎలా చేయాలి, పిండి ఎలా పట్టియాలి అని చెప్పేసి. ఇంకా వీటి గురించి ఒక డీటెయిల్ వీడియోస్ ఎన్ని నా ఛానల్లో ఉన్నా కానీ పదే పదే అందరూ అడుగుతూ ఉన్నారన్నమాట. బట్ ఎనీవేస్ మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తా. ఇంకా పిండి అయితే ఇవాళతో అయిపోయింది, నెక్స్ట్ రొట్టెలు చేసినప్పుడు చూపిస్తాను ఇంకా నేనైతే. సో మొత్తానికైతే ఇదిగోండి. బట్ ఒకటి చెప్పానంటే నిమ్మకాయ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుండింది, నాకైతే చాలా నచ్చింది, ధీరజ్ కూడా నచ్చింది. బట్ వేడి వేడి పప్పులోకి నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్ సూపర్గా ఉండింది. అండ్ ఇంకా తిన్న తర్వాత అయితే ఇదిగోండి కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేశాను. ఎందుకంటే మార్నింగ్ లేస్తే పని అసలు హడా హడావిడిగా అసలు అవ్వట్లేదు. ఇంకా అందుకనే సాధ్యమైనంత వరకు అయితే నైటే రెడీ చేసేసుకొని అన్నీ క్లీన్గా ఇలా సర్దేసుకొని పెట్టుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ బద్ధకం ఎక్కువైంది అనుకోండి, మార్నింగ్ కుదరట్లేదు, నైట్ కూడా ఒక్కొక్కసారి కుదరట్లేదు. అస్సలు ఏ పని చేయాలన్నా అసలు ఫుల్గా ఈ చలికాలం చాలా ఇంకా కొంచెం కామారెడ్డిలో అయితే చలి కొంచెం ఎక్కువ ఎవరికి అసలు ఏ పని చేయాలనే ఇంట్రెస్ట్ కావట్లేదు. సో ఇంకా తిన్న తర్వాత మొత్తం కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా బట్టలు అయితే మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ ఫోల్డింగ్ చేస్తూ ఉన్నాను. సో చెప్తున్నాను కదా, పని వెనకాల పని ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, మనకు రెస్ట్ అనేదే ఉండదు. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ బట్టలన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత మా వారి ప్యాంట్కి ఏమో కిందంతా థ్రెడ్ అంతా పోయింది, అదంతా కుట్లన్నీ పోయినాయి, మళ్ళీ దాన్ని కుట్టాలి. అవన్నీ కుట్టి నైట్ ఇవంతా లక్కీకి మెడిసిన్స్ ఇవన్నీ చేసే వరకు చాలా చాలా టైం అయిపోతుంది. ఇంకా నాకైతే అసలు వీలే కావట్లేదు.
ఏం తాగుతున్నారా?
బూస్ట్ పాలు.
బూస్ట్ పాలు తాగుతుండు. లక్కీ తల్లి ఇంకా లేవలేదు. బ్రష్ చేసుకో మంచిగా. టంగ్ క్లీనర్తో టంగ్ పైన క్లీన్ చేయి. యూజ్ చేస్తున్నావు అది బాగుందా? ఎందుకు? స్పూన్ ఇక్కడ ఇచ్చేసి తాగి. ఇంకా నేను కూడా టీ తాగుతున్నా. లక్కీ తల్లి పడుకునేది, ఇంకా లేవలేదు. ఇది టీ తాగేసినాక వంట ప్రిపరేషన్ చేయాలి. గ్లీజర్ వేసిన, ధీరజ్ ఫ్రెష్ అప్ అవ్వాలి, అందరం ఫ్రెష్ అప్ అవ్వాలి. సో ఇవాళ కొంచెం ఎర్లీగా లేచినా కానీ లేటే. అండ్ ఇంకా ఇవాళ అయితే వంట ఇదిగోండి, ధీరజ్కి బాక్స్లో అయితే ఏం చేశానో చూడండి. ఆలు గోబీ కర్రీ చేసేసాను, కాలీఫ్లవర్ అండ్ ఆలు కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. లక్కీ తల్లి ఇప్పుడే లేచింది, లక్కీకి టీ తాగిపియాలి. కొంచెం అయితే టీ లక్కీ కోసం హీట్ చేద్దాం. లక్కీ యొక్క గ్లాస్ ఏదిరా? అందరు లేచి తాగినాక నేను ధీరజ్ ఇద్దరం తాగేసినాం. అది ఇప్పుడు లేచింది, కొంచెం లైట్గా గోరువెచ్చగా చేసేసి.
నేను చాయ్ తాగాలే, చాయ్ తాగింది నువ్వు, నేను పాలు తాగినా.
ఆ బూస్ట్ తాగలే, ఏదైతే ఏముంది, తాగినావా లేదా? ఏదైనా కానీ తాగినావు, అయిపోయింది ఇక నీ టర్న్. లక్కీకి టీ తాగిపిచ్చి నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇక మాకు అంతా పని అంతా అయిపోయింది. ఇంకా కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసిన, అటంతా అయిపోయింది. కిచెన్ అంతా తోమేసిన, ఇంకా మొత్తం గిన్నెలన్నీ. టీ తాగిపిచ్చి నేను ఫ్రెష్ అప్ అవ్వు, లక్కీ తల్లి ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత పూజ ఇవంతా ఇంకా రొటీన్. ఇంకా పని వెనకాల పని ఏదో ఒకటి ఏదో ఒకటి. మ్యాట్ కూడా వేయరాదు. నీకు ఏం చూసుకుని వచ్చినాను? లక్కమ్మ గుడ్ మార్నింగ్. అరే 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 ఇదేంట్రా ఇదంతా దుకాణము, బెడ్షీట్ కథ అంతా ఏంట్రా లక్కమ్మ? మూతి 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 చాపుతా ఉంటది. ఇదేంటి కర్రీ ఉంది?
ఫీల్ అయింది పిల్లగాడు, ఫీల్ అయిండు ఫీల్ అయిండు. ఓకే తాగేసి మొత్తం చీపురు జుట్టు వేసుకొని లేచి నిల్చుంది, కూర్చొని ఉంది. ఇక అంత బెడ్ అంతా చిందర వందర చేస్తుంది. ఆ మూలకు వంటది, అది ఈ మూలక ఈడు దాకా వస్తుంది. ఎవరికి నువ్వు ఏడవంటే ఏడకో ఏడు దాకా వచ్చినావు. టీ లేకపోతే అస్సలు గడవనే గడవదు మా ఇంట్లో. మీరు ఎంతైనా చెప్పండి, ఎన్ని కామెంట్స్ అయినా పెట్టండి, టీ లేకపోతే మా మార్నింగ్ రొటీనే స్టార్ట్ అవ్వదు. లేకపోతే తల్లి అసలే స్టార్ట్ అవ్వదు. ఇంకా ధీరజ్ రెడీ అయిపోయిండు. ధీరజ్కి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించిన తర్వాత అమ్మయ్య ఇక మళ్ళీ లక్కి తల్లి పనులు. సరే లక్కి, ఈ బెడ్షీట్ అన్ని ఫోల్డ్ చేయాలి.
ఓకే.